ఈ బైబిల్ అంతటిలో ప్రముఖమైనది ఏంటో తెలుసా? ఈ సృష్టిని కలగజేసినది, ఈ సృష్టి నడిపించేది కూడా ఆ ఒక్కటే. అదేంటో తెలుసా? దేవుని యొక్క ఆజ్ఞ. ఆది కాండము ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనంతో చదువుకుంటే, ఆయన ఆజ్ఞాపించగా ఈ భూమి, సూర్య, చంద్ర నక్షత్రములన్నీ కూడా ఆయన ఆజ్ఞ వలన కలిగి ఉన్నాయి. ఆయన ఆజ్ఞకు తిరస్కారం లేదు. ఆదిలో దేవుడు అవ్వ ఆదాముకి పండు తినొద్దని ఆజ్ఞాపిస్తే వారు ఆ ఆజ్ఞ తిరస్కరించారు. వారు దేవుని చేత శపింపబడ్డారు. అలాగే ఇశ్రాయేలు ప్రజలైన యూదులకు దేవుడు పది ఆజ్ఞలిస్తే వారు ఆ ఆజ్ఞలు తిరస్కరించి పాపములో పడిపోగా దేవుడు వారిని శపించి కనాను దేశం వెళ్లకుండా మార్గం మధ్యలోనే వాళ్ళు మరణించడం జరిగింది. కాలేబు, యెహోషువ కనాను దేశం వెళ్ళడానికి దేవుడు వారికి ఆజ్ఞాపించాడు. అలాగే సామెతల గ్రంథమంతా దేవుని యొక్క ఆజ్ఞల గురించి, ఆయన యొక్క ఉపదేశం గురించి దేవుడు రాయించడం జరిగింది. బైబిల్లో సాక్ష్యం పొందిన వారు అబ్రహాము, ఇసాకు, యాకోబు, యెహోషువ, దావీదు, అలాగే పన్నెండు మంది శిశువులు, ఇలా చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా దేవుని ఆజ్ఞలు పాటించిన వారే. అందుకనే బైబిల్లో మనకు ప్రముఖమైనది దేవుని ఆజ్ఞ, దేవుని ఆజ్ఞలు. God bless you.